కృష్ణ పరమాత్మ ఇదంతా విని చాలా సంతోషించి, అమ్మయ్యా ఈ సంకటం నుంచి బయటపడ్డాను అంతే చాలు, అపనింద నుంచి బయటపడ్డాను అంతే చాలు, కానీ నేను కాబట్టి ఇంత కష్టపడి బయటికి వచ్చాను. ఒక సామాన్యమైనటువంటి మనుష్యుడు తెలిసో తెలియకో భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే, ఇటువంటి అపనింద వస్తే, ఇటువంటి సంకట స్థితిలో పడిపోతే అసలు ఆయన ఎలా బయటికి వస్తాడు? ఆ వ్యక్తి శక్తి ఎలా సరిపోతుంది? కాబట్టి వినాయక స్వామి నువ్వే దీనికి మార్గం కూడా చెప్పాలి అన్నాడు కృష్ణ పరమాత్మ. ఎందుకని శాపం విఘ్నేశ్వరుడిది, ఆయనే చెప్పాలి. అంటే ఆయన అన్నాడు, నువ్వు ఎలా పూజ చేశావో అట్లా పూజ చేసి నువ్వు కష్టంలోంచి బయటకు రావడానికి ఎంత కష్టపడ్డావో ఇతివృత్తమైనటువంటి ఈ శమంతకోపాఖ్యానం కథంతా చెప్పుకుని అక్షతలు వేసుకుంటే నన్ను చూసినా కూడా ఇబ్బంది రాదన్నాడు. చంద్రుడిని చూసినా కూడా ఇబ్బంది రాదు అని వినాయకుడు శాపావకాశం ఇచ్చాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ శమంతకోపాఖ్యానం ఎంత జ్ఞాపకం ఉండి ఇన్ని మలుపులతోటి కథంతా చెప్పుకోలేకపోతే ఎక్కడైనా కథ తారుమారైపోతే అయిపోయిందిగా, కథ తారుమారైపోతే ఇబ్బంది కదా, మరి ఏం చేయమంటావని అడిగాడు మేనల్లుడు విఘ్నేశ్వరుణ్ణి కృష్ణ పరమాత్మ. అడిగితే విఘ్నేశ్వరుడు అన్నాడు, ఈ కథంతా చెప్పుకోలేకపోయినా, ఈ కథంతా జ్ఞాపకం ఉండకపోయినా అసలు శమంతకమణి నీది అని ఒకనాడు అన్నదే జాంబవతి. ఆవిడ నిన్ను చూసి సంతోషంతో ఏ శ్లోకం చెప్పిందో ఆ ఒక్క శ్లోకం చెప్పుకుని అక్షతలు వేసుకుంటే చాలు. సింహప్రసేనమవధీహి సింహో జాంబవతాహతః సుకుమారకమారోధీహి తవ హ్యేషాశ్యమంతకః నీ అని ఆ శ్లోకంలో ఉంది. కాబట్టి ఆ శ్లోకం ఒక్కటి చెప్పుకుని అక్షతలు వేసుకున్న వాళ్ళకి వినాయకమణి నేను దక్కుతాను, కృష్ణమణి నువ్వు దక్కుతావు, చంద్రమణి ఆయన దక్కుతాడు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. శమంతకమణి నా అనుగ్రహం అంతకన్నా గొప్పది, ఇన్ని కూడా వాళ్ళకి దక్కుతాయి. అందుకని ఈ శ్లోకం ఒక్కటి చెప్పుకుంటే చాలన్నాడు.